నిలుస్తున్నాయి. 150 వసంతాల వందేమాతరం ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వారి అమూల్య సందేశం ఇప్పుడు మనందరి కోసం.
గౌరవనీయులు పర్యాటక సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి మిత్రులు కందుల దుర్గేశం గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు బోండా ఉమామహేశ్వరరావు గారు, ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి గౌరవనీయులు అజయ్ జైన్ గారు, Chairperson AP State Creative and Cultural Commission Shrimati Tejaswini గారు, జిల్లా కలెక్టర్ డాక్టర్ లక్ష్మీషా గారు, సాంస్కృతిక శాఖ సంచాలకులు మల్లికార్జునరావు గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన సోదరి సోదరుమణులందరికీ నమస్కారాలు. ఇది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. మనం ఈ కార్యక్రమానికి వచ్చాం. కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు నేను వందేమాతరం అంటే గట్టిగా మీరు కూడా పిడికిలి బిగించి దేశభక్తిని చాటే విధంగా వందేమాతరం చెప్పాల్సిందిగా కోరుకుంటూ, వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం. ఈ నినాదంలోనే ఒక శక్తి ఉంది, ఒక పోరాటం ఉంది, తలవంచని పౌరుషం ఉంది, తిరుగులేని దేశభక్తి ఉంది. దేశానికి స్వేచ్ఛను ప్రసాదించిన నినాదం మన వందేమాతరం. స్వేచ్ఛ, గౌరవం, సమానత్వం కోసం ప్రతి భారతీయుడు ఈ నినాదంతోనే పోరాటం చేశారు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమం ప్రపంచ చరిత్రలోనే భిన్నమైనది. నాడు అందరిలో కూడా జాతీయ భావన, ఐక్యత తీసుకొచ్చి ఉద్యమాన్ని నడిపిన నినాదం వందేమాతరం. ఒక్క 69 సెకండ్లు ఈ గేయం స్వాతంత్ర ఉద్యమాన్నే మలుపు తిప్పింది.
ఈ విశిష్ట గేయానికి ఇప్పుడు 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేడుకలు జరుపుకోవడం ఎంతో గర్వకారణం. భారత జాతిని నడిపించిన వందే మాతరం గేయానికి ఇది మనం ఇచ్చే గౌరవం. 1875 నవంబర్ 7న బెంగాల్లోని కంటలపారా అనే చిన్న గ్రామంలో పుట్టింది వందే మాతరం. బ్రిటిష్ పాలనలో అణిచివేత, బానిసత్వం, నిరాశ, నిస్పృహలు నిండిన రోజులవి. సరిగ్గా ఆ సమయంలో బంకించంద్ర బెనర్జీ గారు, చటర్జీ గారు తన కలం ద్వారా దేశాన్ని మేలుకొల్పాడు. మాతృభూమిని దేవతలా భావించి వందే మాతరం పాట రాశారు. అది జాతీయ భావానికి తొలి జ్యోతి అయింది. తన రచన ఆనందమఠం నవల ద్వారా దీనికి ప్రజల్లో చాలా ప్రాముఖ్యత వచ్చింది. అక్కడి నుంచి ప్రజల హృదయాల్లోకి వెళ్ళింది. వందే మాతరం ఉద్యమ గేయంగా మారింది. కులాలకు మతాలకు అతీతంగా ప్రజలందరినీ ఏకం చేసింది. 150 సంవత్సరాలు ఆ తర్వాత మనం ఒకసారి ఆలోచిస్తే 1950 జనవరి 24న రాజ్యాంగ సభ వందే మాతరాన్ని జాతీయ గీతం హోదా ఇచ్చారు. ఆనాటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధికారికంగా ప్రకటించడం ఈ రోజుకి 150 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సందర్భంలో మనం పెద్ద ఎత్తున వేడుకలు జరుపుకుంటున్నాం. ఏడాది పాటు వందే మాతరం ఉత్సవాలని జరపాలని మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు ఆకాంక్షించారు. ఈ వేడుకలు 2025 నవంబర్ 7 నుంచి 2026 నవంబర్ 7 వరకు ఒక సంవత్సరం పొడవునా జరుగుతాయి. మొత్తం 4 దశలుగా ఈ ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. మొదటి దశ నవంబర్ 7 నుంచి 14 వరకు, ఇది ప్రారంభ వారోత్సవం. రెండో దశ 2026 జనవరి 19 నుంచి 26 వరకు రిపబ్లిక్ డే దినోత్సవాలు వారమంతా జరుపుకుంటాం. మూడో దశ 2026 ఆగస్టు 7 నుంచి 15 వరకు స్వాతంత్ర దినోత్సవం, హర్ ఘర్ తిరంగా ఈ రెండు కలిపి జరుపుకుంటాం. నాలుగో దశ 2026 నవంబర్ 1 నుంచి 7 వరకు ముగింపు వారోత్సవం. అయితే మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది శాశ్వతంగా ప్రతి ఒక్క భారతీయుడు అనునిత్యం నెమరు వేసుకోవాల్సిన గీతం. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు. ఒక్కొక్కసారి ఇవన్నీ చూస్తే ఒక స్ఫూర్తిని ఏ విధంగా ఇచ్చింది, జాతిని ఏ విధంగా ఐకమత్యం తీసుకొచ్చింది అని మనం ఆలోచిస్తే, రాను రాను అనేక మంది స్వాతంత్ర వీరులు, లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్, భగత్ సింగ్ వంటి వీరులకు ఈ గేయం ప్రేరణగా నిలిచింది. వారు ఎప్పటికప్పుడు ఈ గేయాన్ని నినదించడం, ప్రజల్లో చైతన్యం తేవడం, పోరాట స్ఫూర్తిని నింపుతూ ముందుకు పోయారు. అది చూసి బ్రిటిష్ వాళ్ళు భయపడి పాటని ఏకంగా నిషేధించే పరిస్థితికి వచ్చారు. అయినా ప్రజలు వెనక్కిపోలేదు. లాఠీ చార్జీలు చేశారు, అరెస్టులు చేశారు, తోటాలు పేల్చారు. కానీ చనిపోయేటప్పుడు కూడా వందే మాతరమని పాడుతూనే చనిపోయారంటే, ఆనందంగా ప్రాణత్యాగం చేశారంటే అది వందే మాతరానికి ఉండే స్ఫూర్తి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 1907లో బిపిన్ చంద్రపాల్ ఆంధ్ర పర్యటనలో ఈ నినాదాన్ని తెలుగు నేలపైన కూడా మార్మోగించారు. ఆ రోజు గాదిచర్ల హరిసర్వోత్తమరావు రాజమండ్రిలో పెద్ద ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ఇలాంటిది ఇప్పుడే మనం చూశాం, గీతాలాపం చేశాం. అందరం కూడా దీన్ని గౌరవిస్తూ మనం ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యాం. నేను రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే కోరుతున్నా, దీన్ని అనునిత్యం మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకప్పుడు వందే మాతరం మనందరిలో ఒక దేశభక్తిని రగిలించడమే కాకుండా త్యాగంతో ముందుకు పోయే స్ఫూర్తినిచ్చింది. 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈరోజు మన ప్రధానమంత్రి గారిని చూస్తే ప్రతి భారతీయుడు గర్వించేలా, తలెత్తుకుని తిరిగేలా భారతదేశాన్ని ప్రపంచ శక్తిగా మార్చడానికి అనునిత్యం పనిచేస్తున్నాడు. ఈరోజు మీరు ఒకసారి చూస్తే ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా మన సంస్కృతి సాంప్రదాయాల్ని, మన పోరాటాల్ని, మన చరిత్రని ప్రపంచానికి ఎప్పటికప్పుడు చెప్పే కార్యక్రమానికి రూపకల్పన చేస్తున్నారు.
ఈరోజు మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాలు ఒకవైపు, యోగా ఇంకొక వైపు, ప్రపంచ స్థాయికి తీసుకుపోవడమే కాకుండా గుర్తింపు తీసుకొచ్చే పరిస్థితికి వచ్చారు. నేడు ప్రపంచంలో మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, అనేక పరిస్థితులు మారుతున్నాయి. మారిన పరిస్థితులకు అనుగుణంగా ప్రధానమంత్రి గారు కూడా దేశాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం అనేక కార్యక్రమాల్ని ఒక ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకుపోవడానికి ఆలోచిస్తున్నారు. అందుకే ప్రపంచ స్థాయి ఉత్పత్తులకు మనం తయారు చేయాలి, ప్రపంచానికి ఒక గమ్యస్థానంగా భారతదేశం ఉండాలని మన ప్రధానమంత్రి గారు ఆశించే సందర్భంలో మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలా దేశాల్లో నాయకత్వం లేని సమస్యలు వస్తున్నాయి. నాయకుడున్నా సమర్థవంతంగా పరిపాలించే శక్తిని ఇవ్వలేకపోతున్నారు. భారతదేశంలో సరైన సమయంలో సమర్థవంతమైన నాయకుడు ఉండడం భారతదేశానికి ఒక అదృష్టం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి సందర్భంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఎంతోమంది త్యాగాలు చేశారు వాళ్ళు. చాలామంది ఇప్పటికి కూడా మీరు చరిత్రలో చూస్తే ప్రాణత్యాగాలు చేశారు, ఆస్తులు పోగొట్టుకున్నారు, జీవితాలు మొత్తం త్యాగం చేశారు. అలాంటి త్యాగాలు చేసిన ఫలితాలే ఈరోజు స్వతంత్ర భారతదేశంలో మనందరం మనుగడ సాధిస్తున్నాం. ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, వందేమాతరం అనే స్ఫూర్తిని అనునిత్యం మనలో తీసుకుపోవడమే కాకుండా దీన్ని భావితరాలకు అందించే బాధ్యత కూడా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే, 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ఇంకొక 22 సంవత్సరాల్లో 100 సంవత్సరాల స్వాతంత్ర ఉద్యమాన్ని, లేకుంటే 100 సంవత్సరాల స్వాతంత్ర ఉత్సవాల్ని మనం జరుపుకునే పరిస్థితికి వస్తున్నాం. ఈరోజు 11వ స్థాయిలో ఉండే భారతదేశం 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారైంది. ఇంకొక సంవత్సరంలో 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది. వికసిత్ భారత్ 2047కి ప్రధానమంత్రి గారు భారతదేశాన్ని నెంబర్ 1 దేశంగా తయారు చేయాలని ఆలోచిస్తున్నారు. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర 2047కి శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. ముందు పేదరికం పోవాలి, అందరూ ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అందుకే ఒకే స్లోగన్ పెట్టుకున్నాం, వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ లక్ష్యంగా ఈరోజు పనిచేస్తున్నాం. నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ప్రపంచానికి భారతదేశం ఒక ఆదర్శం అయితే ప్రపంచానికే తెలుగు జాతి ఒక ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్గా తయారు కావాలనేది నా ఆలోచన. ఇది అసాధ్యం కాదని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. చాలామంది మనలో ఒకసారి ఆలోచిస్తూ ఉంటాం, ప్రతి ఒక్కరూ దేశం నాకేమిచ్చిందని ఆలోచిస్తూ ఉంటాం. దేశానికి నేనేం చేశాను అని కానీ మనం ఆలోచించుకోగలిగితే చాలా వరకు సమస్యలు పరిష్కారం అవుతాయి. స్వతంత్ర భారతదేశంలో మనం స్వతంత్ర పౌరులుగా ఉంటున్నాం. ఈరోజు ఈ దేశం మనకు అన్నీ ఇచ్చింది. అదే సమయంలో మనం కూడా బాధ్యత కలిగిన పౌరులుగా ఉండి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం మనం అందరం ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు చాలా దేశాలు మీరు చూస్తే సహజ సంపదలు కానీ, ఈ పాటలోనే వందేమాతరం పాట మీరు మొత్తంగా అర్థం చేసుకోగలిగితే ఈ దేశానికి ఉండే సకల సంపదలు ఏ విధంగా పక్కురుతుంది, ఏ విధంగా సంపదలు ఉన్నాయి, ఈ సంపదల్ని ఏ విధంగా అణగదొక్కే పరిస్థితికి బ్రిటిష్ వాళ్ళు వచ్చారో చాలా స్పష్టంగా చెప్పారు. అలాంటి భారతదేశానికి ఈరోజు మీరు చూస్తే 78 సంవత్సరాల్లోనే మన శక్తి ఏంటో ప్రపంచానికి చెప్పే అవకాశం వచ్చింది. ఏ విషయమైనా మీరు తీసుకోండి, ఇంక రాబోయే రోజుల్లో ప్రపంచానికి నెంబర్ 1గా భారతదేశం ఉంటుంది. ఆ నెంబర్ 1లో అగ్రస్థానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలబెట్టడమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. మీరు ఒకసారి టెక్నాలజీ తీసుకున్నా, లేకపోతే ఇంకొక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకున్నా, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నా, అన్నిట్లో కూడా మనం ముందుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటూ మరొక్కసారి వందేమాతరం మనం ఏమాత్రం కూడా మర్చిపోవడానికి వీలు లేదు. ఈ సంవత్సరం అంతా కూడా మనం చేస్తాం. సంవత్సరం చేయడమే కాదు, ఒకప్పుడు స్వతంత్ర పోరాటానికి స్ఫూర్తినిచ్చింది.
ఈరోజు భారతదేశాన్ని నెంబర్ 1 దేశంగా నిలబెట్టడానికి, అందులో కూడా ఆ నెంబర్ 1 దేశంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో నెంబర్ 1గా ఉండే స్ఫూర్తినివ్వడానికి ఈ వందే మాతరం ఒక టానిక్గా పనిచేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. ఇలాంటి సభ ఇది మొదటి దశ మాత్రం. రాను రాను ఇంకా పెద్ద ఎత్తున చేద్దాం. చేయడమే కాదు, ప్రతి ఒక్కరిలో శాశ్వతంగా ఉండే స్ఫూర్తిని రగిలిస్తూ ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని, ఇంటి దగ్గరుండే అందరినీ కూడా అభినందిస్తూ, ప్రతిరోజు ఏ కార్యక్రమం చేసినా మీ మనసులో ఒక్కసారి వందే మాతరం తలుచుకొని ముందుకు పోగలిగితే మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికీ ఉండదని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడు గట్టిగా మరొక్కసారి వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. ఒక పక్క దేశం, ఒక పక్క మన రాష్ట్రం. అప్పుడే ఒక అతి శక్తివంతమైన జాతిగా మనం తయారు చేసుకుంటాం. ఇది అనునిత్యం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.